Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికలతో పాటు సార్వత్రిక ఎన్నికలు కూడా జరగనున్నాయి. వచ్చే నెలలో నోటిఫికేషన్ రానున్న ఈ ఎన్నికలు ఏప్రిల్ మే నెలల్లో జరగనున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీకి ఎన్ని లోక్సభ సీట్లు వస్తాయని చూస్తే ఆశ్చర్యం వేయక మానదు. మొత్తం ఇరవై ఐదు చోట్ల టీడీపీ పోటీ చేసినా ఆ పార్టీకి కేవలం నాలుగంటే నాలుగు ఎంపీ సీట్లు మాత్రమే దక్కుతాయట. ఇక వైఎస్ఆర్సీపీ ఈసారి ఏకంగా పంతొమ్మిది లోక్సభ సీట్లు దక్కుతాయట. ఇదేదో టీడీపీకి వైరి వర్గాలు చెబుతున్న మాట కాదు, జాతీయ స్థాయి సర్వే సంస్థలు నిక్కచ్చిగా సర్వే చేసి చెబుతున్న మాట. గడిచిన ఎన్నికల్లో ఏపీలో ఎనిమిది సీట్లు, తెలంగాణలో ఓ సీటు సాధించిన వైఎస్ఆర్సీపీకి ఈసారి ఒక్క ఏపీలోనే ఏకంగా పంతొమ్మిది సీట్లు దక్కనున్నాయని సదరు సర్వే తేల్చేసింది. ఇక మిగిలిన రెండు ఎంపీ సీట్లను కాంగ్రెస్ పార్టీ ఎగరేసుకుపోతుందట. జనసేనకు లోక్సభ సీట్లలో కౌంటే దక్కదట. మొత్తంగా ఈ సర్వే చూస్తే jagan వైరి వర్గాలన్నీ ఉడికిపోతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదనే చెప్పాలి. అంతేకాదు, దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు పార్లమెంటు నియోజకవర్గాలతో పాటు ఒక వెయ్యి ఎనభై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ప్రజల అభిప్రాయాలను సేకరించి మరీ ఆ సంస్థ ఈ సర్వే చేసిందట. గడిచిన ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకుని ముందుకు సాగిన బీజేపీకి ఏపీలో పెద్దగా ఆశించిన మేర ఫలితాలు రావని కూడా ఆ సర్వే తేల్చేసింది. గడిచిన ఎన్నికల్లో రెండు ఎంపీ సీట్లను గెలుచుకున్న బీజేపీకి ఈ దఫా ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా దక్కదట. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అత్యధిక ఎంపీ స్థానాలను ఏపీ ప్రజలు కట్టబెట్టనున్నారని కూడా ఆ సర్వే చెప్పినట్లయింది. గుడ్డిలో మెల్ల అన్న మాదిరిగా గడిచిన ఎన్నికల్లో జీరో కౌంట్తోనే సరిపెట్టుకున్న కాంగ్రెస్కు ఈసారి ఏపీ ప్రజలు ఓ రెండు సీట్లను మాత్రం ఇస్తారట. వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ అన్న రీతిలో వెలువడిన ఈ సర్వే రిపోర్ట్ ఇప్పుడు ఆసక్తికర చర్చకు తెరతీసింది.